హాయ్ ఫ్రెండ్స్, గోరింటాకుకి ఆషాఢంలో ఎక్కువ ఎందుకు పెట్టుకుంటారో తెలుసా? గౌరీదేవి పుట్టింటికి వస్తుందంట. అందుకని అసలు ఆ గౌరీదేవి పుట్టింటికి రావడం ఏంటి, అసలు ఆ పేరు ఎలా వచ్చిందో మీకు చెప్తాను, వినండి.
గోరింటాక్కి ఆ పేరెలా వచ్చిందో తెలుసా? నేను చెప్తా వినండి. గౌరీదేవి అంటే పార్వతీదేవి తన బాల్యంలో తన చెల్లెలతో వనంలో ఆటలాడే సమయాన రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నీళ్ల తాకినంతనే ఓ ముక్క పుడుతుంది. అదే సమయంలో తండ్రి పర్వతరాజు సతీ సమేతంగా వస్తాడు. అంతలోనే ఆ చెట్టు పెద్దగా పెరిగిపోతుంది. అప్పుడు పార్వతి ఆ చెట్టు ఆకు కొయ్యగా ఆమె వేళ్లు ఎర్రగా అవుతాయి. అయ్యో, బిడ్డ చేయి కందిపోయిందని అనుకునేలోపు పార్వతీదేవి నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా చాలా అలంకారంగా అనిపిస్తుంది అంటుంది. అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యం చిహ్నంగా ఈ ఆకు మానవ లోకంలో ప్రసిద్ధమవుతుంది. స్త్రీల గర్భాశయ దోషాలు తొలగిస్తుంది. తన వర్ణం వలన చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుంది. అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలుకగా గౌరీతో సహా అందరూ ఆ చెట్టు ఆకులు పసరుతో చేతులు కాళ్ళు అందంగా అలంకరించుకుంటూ ఉంటారు. ఆషాఢ మాసంలో గౌరీదేవి తల్లిగారింట్లో ఉన్నప్పుడు తనను మర్చిపోకుండా తప్పక పెట్టుకోవాలని ఆ చెట్టు కోరిందట. ఆ విధంగా గౌరీ ఇంటి ఆకు కాస్త గోరింటాకయింది.
గోరింటాకు ఇంతటి ప్రాధాన్యత కల్పించిన సమయంలో కుంకుమ పెద్ద సందేహం వ్యక్తం చేస్తుంది. గోరింటాకు ఎర్రగా పండటం వల్ల నుదుటిపై గోరి గోరింటాకును పెట్టుకోవడంతో కుంకుమ ప్రాధాన్యత తగ్గుతుందేమో అని సందేహం వ్యక్తం కాగా, గోరింటాకు నుదుటిపై పండదని, కుంకుమ ప్రాధాన్యత కుంకుమకే ఉంటుందని తెలిపారు. అప్పటి నుంచి గోరింటాకు ఎంత ప్రాధాన్యత కలిగినా సరే నుదుటిపై పెట్టుకుంటే గోరింటాకు పండదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నుదుటి మీద పెట్టుకుంటే పండదు.